Telugu Islam ధర్మం చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఈరోజు మనం గనక గమనించుకుంటే ఇప్పుడున్న సమాజంలో చాలామంది వ్యక్తులు ఒక తప్పుడు విషయాన్ని, ఒక తప్పుడు పనిని పాపంగానే భావించకుండా ఆ యొక్క పనిని చేసుకుంటూ పోతున్నారు. కానీ ఇస్లాం ధర్మంగా చూసుకుంటే ఇది చాలా పెద్ద పాపం, చాలా పెద్ద పాపం. ఈ చాలా పెద్ద పాపాన్ని వాళ్ళు తప్పుగానే భావించట్లేదు, పాపంగా కూడా అస్సలు భావించట్లేదు. ముందుగా మనం హదీస్ని గమనిద్దాము. దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, అల్ హయాఉ షుఅబతుం మినల్ ఈమాన్. మీలో ఎవరికైతే సిగ్గు అనేది ఉండదో వాళ్ళ లోపల నుండి విశ్వాసం కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. దీనికి అర్థం ఏమిటి అంటే, ఒక సిగ్గు పని చేసిన తర్వాత సిగ్గుపడకుండా వాళ్ళు ఆ యొక్క పనిని సిగ్గుగాని భావించకుండా వదిలేస్తూ ఉంటారో వాళ్ళ యొక్క మనసులో నుండి, వాళ్ళ యొక్క జీవితంలో నుండి ఇస్లాం ధర్మం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే విశ్వాసం అనేది వాళ్ళు కోల్పోయిన వారు అవుతారు. ఈ విషయం మీకు చాలా చిన్నగా అనిపించవచ్చు, ఎందుకంటే నేను చెప్పడంలో మీకు చిన్నగా అనిపించవచ్చు, వినడంలో కూడా మీకు చిన్నగా అనిపించవచ్చు. కానీ మన జీవితంలో నుండి ఇస్లాం అనేది, మన జీవితంలో నుండి విశ్వాసం అనేది కనుక మనం కోల్పోతే మనం బ్రతికి ఉండి కూడా చనిపోయినట్లే సమానం ఉంటుంది. ఎందుకంటే అల్లాహు తాలా మనల్ని పుట్టించింది అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం కోసం. అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలంటే ముందుగా మనం అల్లాహ్ని నమ్మిన వారం అవ్వాలి, అల్లాహ్ పైన విశ్వాసం తీసుకొచ్చిన వారం అవ్వాలి. అప్పుడే మనం చేసే ప్రతి ఆరాధన అల్లాహు తాలా గమనిస్తారు. కానీ మన జీవితంలో నుండి విశ్వాసం కోల్పోతే, మన జీవితంలో నుండి అల్లాహ్ పైన నమ్మకం కోల్పోతే ఇంకా మనం ఎలాంటి ఆరాధన చేసినా కూడా అది ఎటువంటి లాభం కూడా, ఎటువంటి ఫలితం కూడా ఉండదు. నా ప్రేమ సోదర మహాశివులారా, మన జీవితంలో సిగ్గు అనేది చాలా ముఖ్యం, ఆడవారు అయినా కూడా మగవారు అయినా కూడా. కానీ ఇప్పుడున్న సమాజంలో దీనికి అస్సలు స్థానం లేదు. ఆడవారు ఏదైనా పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటే దాన్ని చూసి మగవారు అంటారు, ఏంటి అమ్మాయి ఇలాంటి బట్టలు వేసుకుంది, సిగ్గుశరం లేదా అని చెప్పి అంటూ ఉంటారు. కానీ మగవారు ఏం చేస్తున్నారు? మగవారు దానికన్నా పెద్ద పాపం చేస్తున్నారు. అంటే నేను అందరికీ అనట్లేదు, ఎవరైతే ఈ పాపంలో నిమగ్నమై ఉన్నారో వాళ్ళకి మాత్రమే నేను తెలియజేస్తున్నాను. నా ప్రేమ సోదర మహాశివులారా, నేను మీకు తెలియజేయాల్సిన విషయం ఏమిటి అనగా, చాలామంది షార్ట్స్ వేసుకొని, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న విషయం ఇది, ఎక్కడ మార్కెట్లో వెళ్ళినా కూడా, డీమార్ట్కి వెళ్ళినా కూడా, ఇంకా ఏదైతే మార్కెట్ ప్రదేశాలు ఉన్నాయో ఎక్కడికి వెళ్ళినా కూడా షార్ట్స్ అని చెప్పి ప్రత్యేకంగా ఒక కౌంటర్ కూడా ఉంటుంది. ప్రత్యేకంగా వెళ్ళి షార్ట్స్ కొంటూ ఉంటారు. దాన్ని ఉదయం నుండి సాయంత్రం వరకు వేసుకుని తిరుగుతూనే ఉంటారు. అల్లాహు అక్బర్, అల్లాహు తాలా క్షమించుగాక. ఓకే, వేసుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే ఈ షార్ట్స్ వేసుకోవడంలో ఏదైతే నేను మీకు తెలియజేస్తున్నానో దాంట్లో ఒక లోపం ఉంది. ఆ లోపం ఏమిటి అనగా, ఆడవారికి ఒక పరదా ఉంది, మగవారికి ఒక పరదా ఉంది. ఆడవారి యొక్క పరదా వాళ్ళ తలపై భాగం నుండి అరికాళ్ళ వరకు ఉంది. అలాగే మగవారి పరదా కూడా ఉంది. మగవారి పరదా వాళ్ళ బొడ్డు దగ్గర నుండి, బొడ్డు దగ్గర నాఫ్ ఏదైతే మనం అంటూ ఉంటామో నోబి, అక్కడ నుండి మోకాళ్ళ కింద వరకు ఉంది. ఈ యొక్క ప్రదేశాన్ని ఆడవారు ఎలా అయితే వాళ్ళ పూర్తి శరీరాన్ని పరదా చేసుకొని బుర్ఖా వేసుకొని బయటికి వస్తూ ఉంటారో, మగవారు కూడా బొడ్డు దగ్గర నుండి మోకాళ్ళ కింద వరకు పూర్తి శరీరాన్ని వాళ్ళు దాచుకోవాలి. ఒకవేళ వాళ్ళు గనక దాన్ని బయట పెడితే, దాన్ని గనక వాళ్ళు బయట చూపించుకుంటే ఇస్లాం ధర్మంలో పెద్ద పెద్ద పాపాలలో ఏదైతే లెక్కించబడుతుందో ఆ పాపాలలో ఈ పాపం కూడా లెక్కించబడుతుంది. కానీ చాలామంది దీన్ని తప్పుగానే భావించరు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఇదే పనిలో ఉంటారు, అదే షార్ట్స్ వేసుకొని తిరుగుతూ ఉంటారు. బయటికి వెళ్ళాలన్నా కూడా అదే షార్ట్స్ వేసుకొని వెళ్తూ ఉంటారు. కొంతమంది మస్జిద్ లోపలికి కూడా అయే షార్ట్స్ వేసుకొని వస్తూ ఉంటారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఒక విషయం గమనించండి. మనం ప్రతి అడుగు మన జీవితంలో ప్రతి నిమిషం కూడా లెక్కించబడుతుంది, ప్రతి సెకండ్ కూడా లెక్కించబడుతుంది. ఇప్పుడు ఒక మనిషి 30 సంవత్సరాలు బతికాడు అని మనం అంటాము. కానీ 30 సంవత్సరాలలో అతను ఎన్ని పాపాలు చేశాడు, ఎన్ని పుణ్యాలు చేశాడు, ఎంతమంది సొమ్ము తిన్నాడు, ఎంతమందిని పాపానికి గురి చేశాడు, ఇవన్నీ కూడా లెక్కించబడతాయి. అదేవిధంగా మన జీవితంలో మనం ఎంత ఆరాధన చేస్తామో అది కూడా అల్లాహు తాలా దగ్గర లెక్కించబడుతుంది. కానీ ఈ షార్ట్స్ వేసుకోవడం వలన, షార్ట్ వేసుకొని మనం తిరగడం వలన ఇది కూడా పాపానికి గురవుతుంది. అంటే ఆడుతూ పాడుతూనే మనం పాపాన్ని సంపాదించుకుంటున్నాం. మనకు అర్థం అవ్వట్లేదు. మనం దీన్ని పాపంగానే భావించాము, కానీ ఇది చాలా పెద్ద పాపం. ఇస్లాం ధర్మంలో చాలా పెద్ద పాపం. ఒక హదీస్లో దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అంటున్నారు, జబ్ తుమ్హారే అందర్ హయా నా హో జబ్ తుమ్ జో చాహే ఓ కరో. దీనికి అర్థం ఏమిటి? మీలో సిగ్గు లేకపోతే మీకు ఇష్టకరంగా మీకు ఎలా అనుకుంటే అలా చేయండి అని. అలా అంటే మీరు అనుకుంటారు, ప్రవక్త గారు మాకు అనుమతించారు కదా, ఏమి అనుకుంటే అది చేయమని చెప్పి అని మీరు అనుకోవచ్చు. కానీ ఇది హదీస్లో మాట. దీనికి వివరణ ఏమిటి అంటే, ప్రవక్త గారు కోపంగా చెప్పడం జరిగింది, మీలో సిగ్గు లేకపోతే మీకు ఇష్టం వచ్చిన పని చేసుకోండి, మీ ఇష్టారాజ్యంగా ఉండండి అని మనం అంటూ ఉంటాం కదా, ఆ విధంగా ప్రవక్త గారు కూడా అనడం జరిగింది. అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ పాపం ఏదైతే నేను మీకు తెలియజేస్తున్నానో ఇది చాలా చిన్న పాపంగా మీరు అనిపించవచ్చు, కానీ గునాహే కబీరా, పెద్ద పెద్ద పాపాలలో ఈ పాపం కూడా లెక్కించబడుతుంది.
ఇది చాలా పెద్ద పాపం. ఒకవేళ మీరు షార్ట్ వేసుకొని ఇంట్లో అయినా కూడా, చాలామంది అనుకుంటారు గురుగారు ఏమైంది మేము ఇంట్లో వేసుకుంటున్నామని. ఇంట్లో వేసుకోవచ్చు, భార్య ఒక్కతే ఉంటే వేసుకోవచ్చు. కానీ ఇంట్లో చెల్లెలు ఉంటుంది, అక్క ఉంటుంది, ఇంకా చాలామంది రిలేటివ్స్ ఉంటారు. వాళ్ళ ముందు కూడా షార్ట్స్ వేసుకొని తిరగడం ఇది పాపానికి తప్పకుండా దారితీస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. దయచేసి ఈ షార్ట్స్ అనేవి ఏదైతే మీరు వేసుకుంటున్నారో వేసుకోండి, తప్పులేదు. కాకపోతే మీ మోకాళ్ళ కింద భాగం వరకు ఉండడానికి మీరు ప్రయత్నం చేయాలి. మోకాళ్ళ పైకి గనక ఈ షార్ట్స్ వేసుకొని మీరు తిరిగితే, మోకాళ్ళు గనక బయటికి కనిపిస్తే మీరు పాపానికి గురవుతారు. ఒక గంట వేసుకుని తిరిగితే ఆ గంట వరకు మీరు పాపం చేసిన వారే. 2 గంటలు వేసుకుని తిరిగితే 2 గంటల వరకు కూడా పాపం చేసిన వారే. ఒకవేళ ఉదయం నుండి సాయంత్రం వరకు అదే షార్ట్లో మీరు తిరిగితే ఉదయం నుండి సాయంత్రం వరకు మీరు ఏమీ చెయ్యకుండానే మీతో పాపం జరిగిపోయినట్లే. అందువలనే ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ చిన్ని విషయం ఏదైతే ఉందో మీరు కొంచెం గమనించుకుంటే పెద్ద పాపము నుండి విముక్తులవ్వవచ్చు. అల్లాహు తాలా మీకు నాకు మనందరికి కూడా ఇస్లాం ధర్మంలో ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకొని ఇస్లాం ధర్మంలో మన యొక్క జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.